రైతులకు వర్షాకాలం సీజనల్ పంటల సమస్యలపై వ్యవసాయ శాఖ అధికారులు ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు రాష్ట్రమంతటా ప్రతి మంగళవారం ఈ కార్యక్రమం కొనసాగనున్నట్లు సిద్దిపేట జిల్లా కొండపాక మండల వ్యవసాయ శాఖ అధికారిని ప్రియదర్శిని తెలిపారు. కొండపాక మండల రైతు వేదికలో ఏఈఓ మౌనిక విష్ణు మండల రైతులతో కలిసి పత్తి పంటలపై శాస్త్రవేత్తలు ఇచ్చిన అవగాహన కార్యక్రమాన్ని జూమ్ మీటింగ్ను తిలకించారు. ప్రతి మంగళవారం ఒక్కో పంటపై సలహాలు సూచనలు నివృత్తి చేసుకోవడానికి రైతులంతా ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొనాలని సూచించారు. అలాగే రైతులు వేసిన పంటలలో ఎలాంటి సమస్యలు ఎదురైనా ఏఈఓలకు గానీ తనకు గానీ సమాచారం ఇస్తే క్షేత్రస్థాయి పర్యవేక్షణ చేస్తామన్నారు.
మన కొండపాక మండల రైతు వేదికలో ప్రతి మంగళవారం రైతు నేస్తం కార్యక్రమం ద్వారా రైతులకు వివిధ పంటల్లో తీసుకోవాల్సిన యాజమాన్య పద్ధతులపైన శాస్త్రవేత్తలచే ముఖాముఖి నిర్వహించడం జరుగుతుంది. దీని ద్వారా రైతులు తమకున్న సందేహాలు, సలహాలు శాస్త్రవేత్తలను నేరుగా అడిగి నివృత్తి చేసుకోవచ్చు. అలాగే ప్రతి వారం ఒక్కొక్క సబ్జెక్ట్ మీద రైతు నేస్తం కార్యక్రమం ద్వారా రాష్ట్రమంతటా ఈ కార్యక్రమం రైతులకు అందుబాటులో ఉండ ఉంచడం జరుగుతుంది. ఈరోజు మన కొండపాక మండల రైతు వేదికలో పత్తి పంట మరియు కంది పంటలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన శాస్త్రవేత్తలు సలహాలు, సూచనలు ఇవ్వడం జరిగింది. మొక్క ఎదుగుదల, మొక్క వచ్చే చీడపీడల యాజమాన్యం మీద ఈరోజు డిస్కషన్ జరిగింది. అలాగే పశువులకు వచ్చే సీజనల్ వ్యాధుల మీద కూడా చిన్న డిస్కషన్ కూడా ఈరోజు జరిగింది. కాబట్టి మండలంలో ఉన్న రైతులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోగలరు. మన మరియు మన ఏఈఓస్ క్లస్టర్లో ఉంటారు కాబట్టి వాళ్ళని వచ్చి వాళ్ళ డౌట్స్ని నివృత్తి చేసుకోగలరు. అలాగే మండల ఆఫీస్కి వచ్చినా నేను కూడా అందుబాటులో ఉంటా. అలాగే మేము క్షేత్ర స్థాయిలో అప్పుడప్పుడు తిరుగుతూ ఉంటాము. అప్పుడు వచ్చి కూడా మీరు మీ సలహాలు, సందేహాలు ఏమైనా ఉంటే మమ్మల్ని అడిగి నివృత్తి చేసుకోగలరు.